Praise Lord. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ శుభవందనాలు తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల సమయమున మరి పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని మాటలు మనము ధ్యానం చేసుకుందాము. దేవుడు మనతో మాట్లాడినట్టు, మనం బలపరిచినట్లు కొద్దిసేపు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. మరి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుకుందాం. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుకుందాం. నా జనులు ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. ప్రేమంటి వల్లరా, ఇక్కడ దేవాతి దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట మనతో మాట్లాడుతున్నాడు, మనకు తెలియచేస్తున్నాడు. ఇక్కడ ఏమని చెప్తున్నాడంటే, నా జనులు ఇక ఎన్నటికి సిగ్గునందరు. ఇక్కడ ఫస్ట్లో ఏం చెప్తున్నాడంటే నా జనులు అంటున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చెప్తున్నాడంటే జనులు అనలా, నా జనులు అంటే మనము ఎవరి జనులు, ఎవరి వారం అంటే మనం చెప్పుకుంటూ ఉంటాం, నేను పలాని వారు జనులం, పలాని వారం, పలాని వారం చెప్పుకుంటుంటాం. కానీ దేవుని జనులము, దేవుని బిడ్డలను మనం ఎక్కడైనా చెప్పుకున్నామా? ఒకసారి ఆలోచించుకోండి. దేవునిలో ఉన్నాము, దేవుడు మా దేవుడు, మేము దేవుని జనులను మనం చెప్పుకోగలుగుతున్నామా? అయినా దేవుడు అంటున్నాడు ఇక్కడ నా జనులు అంటున్నాడు. నా జనులు మనం గమనించినట్లయితే నా పేరు పెట్టబడిన నా జనులు అని కూడా దేవుని వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మనం ఎవరమంటే దేవుని జనులం, దేవుని యొక్క స్వాస్థ్యమైనటువంటి వారం, దేవుని యొక్క బిడ్డలం మనం. మన తండ్రి ఆయన, ఆయన కుమారులం మనం, ఆయన కుమార్తెలం మనం. అందుకే ఇక్కడ నా జనులు అంటున్నాడు. ఆయన జనులు అవటానికి, ఆయనతో కలిసి ఉండటానికి మనకు దేవుడిచ్చినటువంటి గొప్ప విలువ ఏంటంటే, నిన్ను నన్ను మనందరిని కూడా ఆయన జనంగా చేసుకోవటానికి, ఆయన జనంగా చేసుకోవటానికి లేక ఆయన ప్రజలుగా చేసుకోవటానికి మనకు ఆయనకి ఏమి ఉందంటే ఉద్దేశం ఏంటంటే, ఆయన దేవుడు, ఆయన రక్షకుడు, పాపలను రక్షించడానికి క్రీస్తు యేసు లోకానికి వచ్చిన వాక్యం నమ్మదగినదై పూర్ణ అంగీకారమై యోగ్యమైనది. అటు వారిలో ప్రధానమైన పాపినని చెప్పి పౌలు గారు చెప్తున్నారు. మనం పాపులం, అయితే ప్రధానమైన పాపులం మనం, పాపులం అయినా పాపులను ప్రేమించి పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు యేసుక్రీస్తు ప్రభు నిన్ను నన్ను రక్షించడానికి. మనకు మనకు మనం మనం ఆయన జనులుగా చేసుకోవడానికి ఆయన మన కొరకు ఏం చేశాడంటే ఇలువ చె ఇలువను చెల్లించాడు, క్రయధనం చెల్లించాడు మన కొరకు. ఆయన మరి తన రక్తాన్ని, ప్రశస్తమైన రక్తాన్ని మన కొరకు కార్చి దాని ద్వారా మనల్ని ఆయన కొన్నాడు. ఆయన ప్రాణం పెట్టాడు, మనం ఆయన కొన్నాడు. ఎలా కొన్నాడంటే ఇలువ పెట్టి కొన్నాడు అని అన్నాడు. మీరు మీ సొత్తు కాదు, మీరు నా సొత్తు అన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరమంటే ఆయన సొత్తు. ఎందుకంటే ఆయన మన కొరకు క్రయధనం చెల్లించి మన కొరకు ప్రాణం పెట్టి మనం రక్షించాడు. కాబట్టి ఆయన జనులం మనం, ఆయన ప్రజలం మనం. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం ఎవరమంటే మనం మన వారం కాము. నా బంధువులు, నా స్నేహితులు, నా వారు, నా ప్రజలని కాదు. ఇక్కడ మనం ఎవరమంటే నువ్వు పాపాలు ఒప్పుకున్న తర్వాత, పరిశుద్ధపరచబడిన తర్వాత, యేసుక్రీస్తు నువ్వు అంగీకరించిన తర్వాత, సొంత రక్షకుడు అంగీకరించిన తర్వాత నువ్వు ఇప్పుడు ఎవరు అంటే దేవుని బిడ్డ, దేవుని యొక్క జనం, దేవునిలో ఉండాలా, దేవునిలో జీవించాలా, ప్రార్థన చేసుకోవాలా, వాక్యం వినాలా, దేవుని బిడ్డలతో సావాసం కలిగి దేవుని సన్నిధిలో జీవించాలా. అది మనం చేస్తే చేయాల్సినంటే మరి పని ఉన్నదని చెప్పి మనము ఈ యొక్క సమయంలో మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ అంటున్నాడు, నా జనులు నే ఇక ఎన్నటికీ సిగ్గునొందరు. నా జనులు ఎవరి జనులు మనము? ఆయన జనులు. ఆయన జనులు అంటే ఎలాగయ్యామో ఆయన విలువ పెట్టి కొనబడినాము, ఆయన సొత్తుగా చేయబడినాము, ఆయన ప్రజలం ఇప్పుడు. కాబట్టి నేను నా సొత్తు కాదు, ఆయన విలువ పెట్టి కొన్నాడు అని చెప్పేసి మనం గుర్తు చేసుకోవాల్సిన. కాబట్టి నీ కొరకు ఎంత విలువ పెట్టి ఆయన నిన్ను కొన్నాడో, నిన్ను ఆయన ప్రజలుగా ఆయన సొత్తుగా చేసుకున్నాడో ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పుడు ఆయన ప్రజలేనంటే మనము, ఆయన వారైన మనము. కాబట్టి నా జనులు ఇక ఎన్నటికీ నీ సిగ్గునొందరో, ఇక ఎన్నటికీ నీ సిగ్గునొందరు అని చెప్పి దేవుడు ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. అవును, చాలాసార్లు బైబిల్ చదువుకునే సిగ్గుపడుతుంటారు, ప్రార్థన చేసుకునే సిగ్గుపడుతుంటారు, దేవుని మందిరానికి బైబిల్ ఎత్తుకురావడానికి సిగ్గుపడుతుంటారు. అనేక సందర్భాలలో ఏమి నలుగురిలో చెప్పుకోవడానికి యేసు ప్రభువారు నా దేవుడని, నా రక్షకుడని చెప్పుకోవడానికి సిగ్గుపడుతుంటారు చాలామంది. కానీ ఆయన సిగ్గుపల్లా, ఆయన నా జనులు అంటున్నాడు. ఎలాంటి వారైనా మనము మనం ఎలాంటి వారమో ఒకసారి గుర్తు చేసుకోవాల్సినాం. మనం పాపులము, నీచులం, దౌర్భాగ్యులం.
మరి దిక్కుమాలిన వారం మనం. మనల్ని దేవుడు ఎంతగా ప్రేమించాడు అంటే అంతగా మనల్ని ప్రేమించాడు. ఆయన మరణం పొందినంతగా, సిలువ మరణం పొందిన సిలువ మరణం పొందినంతగా ఆయన ప్రేమించి మనల్ని రక్షించుకున్నాడు. కాబట్టి ఈరోజు రక్షించబడిన మనము ఆయన జనులు, నా జనులు ఇంకెన్నటికీ సిగ్గునొందరు. సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఏ విషయంలో కష్టాలు, బాధలు, సమస్యలు, శోధనలు అనేకమైన ఉన్నప్పటికీ వచ్చినప్పటికీ మరి వాటి ద్వారా దేవుణ్ణి మనం మహింపరచాలా కానీ దేవునిలో మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఇక్కడ నా జనులు అంటున్నాడు. ఆయన జనులం మనం, ఆయన స్వాస్థ్యం మనం, ఆయన వారం మనం. కాబట్టి మనం ఇంక మీట సిగ్గుపడాల్సిన అవసరం లేదని చెప్పి దేవుడు నా జనులు ఇంకెన్నటికీ సిగ్గునందరూ అని చెప్పి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఏడో వచనం అంటున్నాడు. ఏమంటున్నాడంటే, ఇశ్రాయేలు మధ్య నేను ఉన్నవాడు నేనే అనియో, నేను మీ దేవుడే నేను యెహోవాననియో, నేను తప్ప వేరే దేవుడు లేడనియో మీరు తెలుసుకుందరు. నా జనులు ఇంకా ఎన్నడనో సిగ్గునందరో. ఎందుకంటే నేనే దేవుడు, ఇంక వేరే దేవుడు లేడు. కాబట్టి నేనే దేవుడు, కాబట్టి ఇంకెన్నడకు మీరు సిగ్గునందరో అని చెప్పేసి దేవుడు మనకు తెలియచేస్తాడు. ఎంత గొప్ప దేవుడు మన పట్ల, మన జీవితాల పట్ల ఉన్నందుకు మనం ఎంత ధన్యులమో ఒకసారి ఆలోచించుకోండి. అందుకే నా జనులు మీరు నా జనులు అంటున్నాడు. కాబట్టి ఆయన జనులు, ఆయన స్వాస్థ్యంలో ఉన్నప్పుడు మనం సిగ్గుపడాల్సిన అవసరంలా, బాధపడాల్సిన అవసరంలా. కష్టాల్లో ఉంటున్నావా, అవమానాల్లో ఉంటున్నావా, నన్ను నిందిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, నన్ను అవమానపరుస్తున్నారు, సిగ్గుపడుతున్నావా? భయపడాల్సిన అవసరంలా. యేసు ప్రభు నీ పక్షంగా నిలబడి ఉన్నాడు. నిన్ను రక్షించడానికైనా సిద్ధంగా ఉన్నాడు, కాపాడుతాడు. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు. అనుగ్రహించిన వాక్యాన్ని కొరకై మీకు వందనాలు. స్థిరపరచండి, బలపరచండి, అనేక మంది రక్షించబడటానికి కార్యం చేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.